గెలవనంత వరకు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట. అసలు గెలుస్తున్న దేనికి? ప్రజలను ఉద్ధరించడానికా, లేదా ప్రజలకి మరి సహాయ సహకారాలు అందించడానికా, లేదంటే పేద నిరుపేద బడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో వారికి ఏ విధంగా ఉపయోగపడడానికా? అయితే నాయకులు అనేవాడు ప్రజల పక్షాన ఉండాలి, కానీ ప్రజలు నాయకులకు పనిచేసే విధంగా ఈరోజు మరి నాయకుల తీరు మారుతుందని చెప్పాలి. మరి ఆ కోణంలో ఈరోజు విశాఖపట్నం భూములకి మరి రెక్కలు వచ్చాయని చెప్పాలి. ఎందుకంటే వేల కోట్ల రూపాయల భూములు, వేల కోట్ల రూపాయల టీడీఆర్లు కొట్టేస్తున్న వైనం మరి విశాఖపట్నంలో మరి ప్రత్యేకంగా కనబడుతుంది. దీనిపై జన సైనికులు అయితే ఉవ్వెత్తున ఎగిసి పెడుతున్నారని చెప్పాలి. అందులో లెజెండ్ మరి లీడర్ ఎవరైతే ఉన్నారో మరి మూర్తి యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. యాదవ్ గారు చెప్పండి, అంటే జరుగుతున్న అకృత్యాలు అంటే చాలా దారుణంగా కనబడుతున్నాయి. ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఉన్నాయి కదా అని చెప్పి ధీమాతో చేస్తున్నా అనిపిస్తుంది. అసలు ఏం చేస్తారు అసలు విశాఖపట్నంలో? ఏం జరుగుతుంది విశాఖపట్నంలో?
వీళ్ళు ధీమాతో చేయట్లేదు, బరి తెగించి చేస్తున్నారు. వీళ్ళకి ఏంటంటే ఇంకా మనకి ఈ ప్రభుత్వం కుప్పకూలిపోతా ఉంది, మనల్ని ఇంటికి పంపించేసేటువంటి కార్యక్రమం చేయబోతున్నారు రాష్ట్ర ప్రజలని చెప్పి ఉద్దేశించి ఏదైతే రాష్ట్రంలోనే అత్యంత విలువైనటువంటి దస్పల్లా భూములు ఏవైతే ఉన్నాయో మూడు వేల కోట్ల రూపాయల దస్పల్లా భూ ప్రభుత్వ భూముల్ని ప్రైవేట్ భూములుగా వీళ్ళు దాన్ని మార్చేసి ఇవాళ అదే దస్పల్లా భూముల్లో వంద అడుగుల రోడ్డు వేయడానికి మాస్టర్ ప్లాన్ యొక్క రోడ్డునే వీళ్ళు ఆర్డీపీలో కూడా ఆ రోడ్డుని మాస్టర్ ప్లాన్ రోడ్డు విరుద్ధంగా దాని యొక్క అవతారాన్నే మార్చేసి పూర్తిగా, అంటే దస్పల్లా భూములకు ఎవరైతే బ్రోకర్లుగా వ్యవహరించినటువంటి, ఎవరైతే విజయసాయిరెడ్డికి అనుయాయులుగా ఉన్నటువంటి వాళ్ళ ఇల్లులు ఎక్కడా కూడా దెబ్బ తినకుండా ఖాళీ స్థలంలో కనుక దస్పల్లా భూములు రోడ్డు కనుక మనం వేసేటట్టయితే వేల కోట్ల రూపాయలు టీడీఆర్ కొట్టేయచ్చు. ఆ వేల కోట్ల రూపాయల టీడీఆర్తో అక్కడ జరిగేటువంటి హై రేజ్ అపార్ట్మెంట్స్ నిర్మించుకోవచ్చు. ప్రభుత్వ భూముల్లో ప్రభుత్వ డబ్బులతో నిర్మాణాలు చేపట్టి వేల కోట్ల రూపాయలు గడించడం అంటే అది విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి బృందమే దానికి చెల్లిందని చెప్పి జనసేన పార్టీ చెప్తా ఉంది. ఏదైతే ఇప్పుడు దస్పల్లా భూముల్లో రోడ్డు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అక్కడ ట్రాఫిక్ కష్టాలు ఏమైనా ఉన్నాయా? టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ కమర్షియల్ వెహికల్స్ కానీ ఎక్కడైనా కానీ పెద్ద రద్దీ అయిన ప్రాంతమా? దేనికోసం ఇప్పుడు మాస్టర్ ప్లాన్ రోడ్ని వంద అడుగుల రోడ్డుగా చిత్రీకరించి ఆ వంద అడుగుల రోడ్డు ఇప్పుడు ఆగమేఘాల మీద ప్రజాధనంతో ఐదు కోట్ల రూపాయలు జీవీఎంసీ నిధుల్ని దాన్ని వెచ్చించి ఎవరు ప్రాప్తం కోసం కేవలం ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జీలు అయినటువంటి విజయసాయిరెడ్డి సుబ్బారెడ్డిల కోసం ఈ యొక్క తతంగం అంతా జరుగుతూ ఉంది. విజయసాయిరెడ్డి కూతురికి అల్లుడికి కట్టబెట్టినటువంటి అరబిందో ఫార్మా చెందినటువంటి బినామీ సంస్థ అయినటువంటి అష్యూర్ ఎస్టేట్ డెవలపర్స్ ఎవరైతే గోపీనాథ్ రెడ్డి, ఉమేష్ వీళ్ళందరూ ఉన్నారో, కంకటాల మల్లిక్ వీళ్ళందరూ ఈ యొక్క దస్పల్లా భూముల వ్యవహారంలో కొల్లగొట్టేశారని జనసేన పార్టీ తేటతెల్లం చేసిన వాస్తవం విషయం మీ అందరికీ కూడా తెలుసు. అటువంటిది ఇవాళ దస్పల్లా భూముల్లో అక్రమంగా వెయ్యి కోట్ల రూపాయలు టీడీఆర్ కొట్టేయడమే కాకుండా మళ్ళీ సర్క్యూట్ హౌస్కి జీవీఎంసీ వాటర్ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటర్ ట్యాంకులకి పార్కులకు కూడా అదనంగా ఇంకో వెయ్యి కోట్ల రూపాయలు టీడీఆర్ కొట్టేసే ప్రయత్నం జరగబోతా ఉంది. దస్పల్లా భూముల విలువ మూడు వేల కోట్లయితే టీడీఆర్ల విలువ రెండు వేల కోట్లయితే వీళ్ళు కట్టేటువంటి వెంచర్లు, వీళ్ళు ఆర్జించేటువంటి వెంచర్లు వేల కోట్ల రూపాయలకి ఇవాళ పడగలెత్తేటువంటి పరిస్థితి. మరి మొత్తం వ్యవహారానికి ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి ఓఎస్డి ధనుంజయ రెడ్డి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఐడిడిగా ఉన్నటువంటి why Srilakshmi, GVMC కమిషనర్లు ఏకపక్షంగా ఇవాళ ముఖ్యమంత్రి బినామీలు కానిటువంటి అన్యాయాలు కానిటువంటి ఆ యొక్క అరబిందో ఫార్మాకి తొత్తులుగా మారుతున్నటువంటి ఐఏఎస్ అధికారుల మీద ఖచ్చితంగా జనసేన పార్టీ పోరాడుతుంది, ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడుతుంది. దస్పల్లా భూముల ముసుగులో వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి బాగోతాలు ఏవైతే ఉన్నాయో, అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో, వీళ్ళు దోపిడీ ఏదైతే ఉందో మొట్టమొదటి నుంచి కూడా జనసేన పార్టీ దస్పల్లా భూముల వ్యవహారంలో పూర్తి స్థాయి ఆధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల వెలుగులో తీసుకొచ్చి రేపు పంతొమ్మిదో తారీఖు వరకు ఉన్నటువంటి అబ్జెక్షన్స్ అన్ని కూడా క్లియర్గా విశాఖ నగరంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఇవ్వాలని, దస్పల్లా భూముల రోడ్లని వేయకూడదని చెప్పి మాస్టర్ ప్లాన్ ఏమార్చి ఆర్డీపీని తయారు చేసినటువంటి అధికారులపైన చర్యలు తీసుకోవాలని ప్రజా ఉద్యమం చేపట్టడానికి జనసేన పార్టీ సిద్ధమవుతోంది.
రైట్ అండి. అంటే ఏవైతే ఇప్పుడు అధికారులు ఉన్నారో, ఎవరైతే అధికారులు ఉన్నారో, అలాగే మరి ఎవరైతే మరి రాజకీయ నాయకులు ఉన్నారో, అంటే వీళ్ళు కోట్ల కోట్లు సంపాదించడానికి వీళ్ళకి వాళ్ళు వాళ్ళకి వీళ్ళు కుమ్ముకొడుతున్నట్టు కనిపిస్తుంది కదా, దీన్ని ఎలా చూడొచ్చు?
కేవలం దోచుకోవడం, దండుకోవడం, దాచిపెట్టుకోవడానికి ఇవాళ వీళ్ళందరూ చేస్తున్నటువంటి దోపిడీ ఏదైతే ఉందో, ముఖ్యంగా ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని, జీవీఎంసీలో ఇచ్చేటువంటి టీడీఆర్ సర్టిఫికెట్లని వేల కోట్ల రూపాయలు వీళ్ళు దోచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ వేల కోట్ల రూపాయలు టీడీఆర్ మీద పోరాడేటువంటి కార్యక్రమం జనసేన పార్టీ చేపడతా ఉంది. ఎప్పటికప్పుడు వెలుగులో తీసుకొచ్చి వీటిలన్నింటికి అడ్డుకట్టు వేసి రేపు రానున్నటువంటి జనసేన ప్రభుత్వం ఇవన్నీ కూడా వెలికితీసి వీళ్ళందరినీ కటకటాల పాలు చేసి ఆ ఆస్తులన్నింటిని కూడా ప్రభుత్వానికి వెనక్కి వచ్చేలాగా ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మూర్తి గారు ఒక మాట చెప్పండి, కామన్ మ్యాన్ ఒక ఒక వ్యక్తి రోడ్డు మీద తోపుడు బండి పెట్టుకొని జీవనం అంటే వారి కుటుంబాన్ని పోషించుకోవడానికి పర్మిషన్ ఇవ్వదు ఈ గవర్నమెంట్. మరి రెండోది ఏంటంటే ఒక పేద నిరుపేద వర్గాలు ఒక ముప్పై నలభై గజాలు ల్యాండ్ వేసుకుంటున్నట్టు బంజర్ ల్యాండ్లో ఒక పోరంబొక ల్యాండ్లో పర్మిషన్ ఇవ్వరు. అలాగే వేల కోట్ల రూపాయలు మరి టీడీఆర్లు వీళ్ళకి ఎలాగిస్తున్నారు?
ఆ టీడీఆర్లు ఇవ్వడానికి కేవలం విజయసాయి సుబ్బారెడ్డి బృందం అన్నది ఇవాళ పూర్తి స్థాయిలో తెర మీదకి వచ్చి ఐఏఎస్ అధికారుల్ని పావులుగా వాడుకుంటూ వేల కోట్ల రూపాయలు టీడీఆర్ కొట్టేసుకుంది. సామాన్యుడికి ఒక న్యాయం, పెత్తందారులకు ఒక న్యాయం. వీళ్ళు మొట్టమొదటి నుంచి చేస్తున్నది దోచుకోవడానికి, దాచుకోవడానికి పరిపాలనా రాజధాని పేరుతో ఇవాళ ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఉత్తరాంధ్ర అభివృద్ధి నెపంతో ఆ అభివృద్ధి ముసుగులో వీళ్ళు చేస్తున్నటువంటి భూభాగోతాలు ఏవైతే వేల కోట్ల రూపాయల భూభాగోతాలు వేల కోట్ల రూపాయల అక్రమ టీడీఆర్లు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటిపైన వెలుగులోకి ఎప్పటికప్పుడు వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా దీనిపైన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం చేపట్టడం ఖాయం. ప్రజల్లో చైతన్యం తీసుకొస్తా ఉన్నాం. వీళ్ళు చేస్తున్న అవినీతి భాగోతాలను, అవినీతి చరిత్రని మొత్తం అంతా కూడా వెలుగు తీసి ఖచ్చితంగా పోరాడుతాం.
రైట్ అండి, రైట్ అండి. అంటే ఈ కోణంలోనే మరొక కోణం ఏంటంటే, అంటే చాలా బా బాధాకరమైన విషయం అని చెప్పాలి. ఎందుకనంటే ఒక వక్ఫ్ భూములు ఉన్నాయంటే ముస్లింలు చెందుతాయి, ఒక హిందూ భూములు ఉన్నాయంటే అవి దేవాదాయ ధర్మాదాయ శాఖకు చెందుతాయి, అలాగే మరి క్రిస్టియన్ భూములు ఉన్నాయంటే ఏవ ఏవైతే మిషనరీ ఉన్నాయో ఆ సంస్థలు చెందుతాయి. అలాంటి పద్దెనిమిది వేల గజాల పైచీలకు ల్యాండ్ ఈరోజు ఎంవీవీ చేతికి కట్టబెట్టేశారు. దీన్ని ఎలా చూడొచ్చు అంట?
క్రైస్తవ ఆస్తులు లేదు, దేవుని ఆస్తులు లేవు, ముస్లిం వక్ఫ్ భూములు లేవు. వీళ్ళకి దేవుని ఆస్తులు కూడా వీళ్ళు లెక్కలేదు. దేవుడు అంటే వీళ్ళకి భయం కూడా లేదు, కనీసం ఆ విజ్ఞత కూడా లేనటువంటి మనుషులు వీళ్ళందరూ. కేవలం రియల్ ఎస్టేట్ ముసుగులో వేల కోట్ల రూపాయలు దోచుకోవడానికే వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చారు. అది ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఇది తేటతెల్లం చేస్తుంది జనసేన పార్టీ. ఎక్కడికెక్కడ ఎంవీవీ చేస్తున్నటువంటి సిబిసిఎన్సి క్రైస్తవుల ఆస్తుల విషయంలో కానీ, జీవీఎంవీవీలు చేస్తున్నటువంటి హయగ్రీవ వృద్ధులకి అనాథలకి దోచేసినటువంటి భూమి కానీ, ఇవాళ వేల కోట్ల రూపాయలు స్లమ్ల పేరుతోని టీడీఆర్లు కొట్టేసేటువంటి బిలాల్ కాలనీ టీడీఆర్లు కానీ, ఎంవీవీ సిబిసిఎన్సీ టీడీఆర్ కానీ, ఇవాళ దస్పల్లా టీడీఆర్ కానీ, మన పెద్దజాలారిపేట టీడీఆర్లు కొట్టేసిన కార్యక్రమం చేయడం కానీ పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా వెలికి తీస్తా ఉన్నాం. జనసేన పార్టీ ప్రజల పక్షాన ప్రజా సంపదని, ప్రజల ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తుల్ని పరిరక్షించడంలో ముందుంటుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
రైట్ అండి. అంటే ఏం చేశారంటే టైకూన్కి వెళ్ళే దారి అది మద్దిలపాలెంకి వెళ్ళే రాస్తాన్ని రహదారిని కూడా క్లోజ్ చేశారు. అంటే ఒక ఎంపీ కోసం ఇంత చేయవలసిన అవసరం ఉందంట.
ఎంపీ కోసం అంటే ఎంపీ వాస్తుకు అడ్డం వచ్చింది, ప్రజలు ఇబ్బంది పడినా పర్లేదు, ఆ ఎంపీ నేను ఇచ్చాను తీసేయమని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చానని చెప్పాడు. ఎంపీ ఒక ఆ డివైడర్ని బార్కేడ్లని తీయలేకపోతే ఇంక ప్రజలకు ఏం న్యాయం చేయగలడు? ప్రజల్ని రా ఆ యొక్క నియోజకవర్గాన్ని, పార్లమెంటు యొక్క నియోజకవర్గాన్ని ఏ అభివృద్ధి చేయగలడు? చేతకాని ఎంపీ ఎక్కడుంటే ఏంటి? కానీ కేవలం తన వెంచర్ల దగ్గర రోడ్లు వేసుకోవడం, తన వెంచర్లకి టీడీఆర్లు కొట్టేయటం, ఈ భాగోతం కోసమే ఎంపీ అయ్యాడు తప్ప ప్రజలకు ఉపయోగపడడానికి, ప్రజలకు సేవలు అందించడానికి, ఇవాళ ప్రజలకు సంక్షేమ పాలన అందించడానికి ఎంపీ కాదు. స్వార్థపరుడు, అవినీతిపరుడు, అక్రమదారుడు, భూ కబ్జాదారుడు ఎంపీ.
రైట్ అండి. ఈరోజు ఎంపీ రేపు ఎమ్మెల్యేగా రాబోతున్నాడు. మరి ఇలాగే ఉంటే పరిస్థితి రేపు విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంటుందంట?
ప్రజలు చూసేశారు ఎంపీని. ఎంపీకి కుక్క కాటికి చెప్పు దెబ్బ అనే విధంగా ప్రజలు బుద్ధి చెప్పే రోజులు ఆసన్నమైన. రేపు రానున్నటువంటి ఎన్నికల్లో వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఈ యొక్క వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తారు. ఎవ్వరు కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఒక్క సీటు కూడా గెలకుండా why not one seventy five కాదు, సున్నా వస్తాయి వీళ్ళకి. అది పరిస్థితి.
రైట్. మరి సతీష్ పరిస్థితి అయితే ఇది. ఎందుకనంటే మూర్తి యాదవ్ గారు అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు సతీష్. ఎందుకనంటే ఒకటే చెప్తున్నారు, why not one seventy five కాదు జీరో అంటే అవి కూడా అంటే జీరో స్థాయికి కూడా వెళ్ళిపోబోతుంది వైసీపీ. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో వీరు కనుమరుగైపోవడం ఖాయమని తెలియజేస్తున్నారు. మరి ఎంపీలు ఎమ్మెల్యే అవుతుంది దేనికంటే దోచుకోవడానికి దాచుకోవడానికి అవుతున్నారు తప్ప ప్రజలకు ఉపయోగపడడానికి కాదంటున్నారు. అలాగే ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు సక్రమంగా పనిచేస్తే ఇలాంటి వారికి అవకాశాలు అవకాశాలు లేకుండా ప్రజలకు ఉపయోగపడతాయని కామన్ పీపుల్ అడిగితే కనీసం కనీస ఏర్పాట్లు కూడా చేయాలని ఈ అధికారులు మరి ఇలాంటి వారికి ఎందుకు తలుగుతున్నారో మరి వారు తెలియజేస్తున్నారు. వీళ్ళు ఇలాగే ఉంటే రానున్న దినాల్లో ఏదైతే జనసేన పార్టీ ఉందో ఈ యొక్క పోరాటం ఏదైతే ఉందో దాన్ని ఉధృతం చేస్తామని, ఎవరైతే మరి ఇలాంటి కార్యాలకు చేపడుతున్నారో అలాంటి వారిని జైలుకు పంపే కార్యక్రమాలు జనసేన పార్టీ పనిచేస్తుందని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.